కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర పాలన ముగించుకున్న సందర్భంగా ఆదోని మండలం డోనాపురంలో ఎమ్మెల్యే పార్థసారథి నిర్వహించిన సభ సందర్భంగా దళిత సర్పంచ్ చంద్రశేఖర్ను అవమానించిన ఘటనపై దళిత సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఆదోని పట్టణంలోని మున్సిపల్ స్కూల్ గ్రౌండ్ నుండి అంబేద్కర్ విగ్రహం దాకా వెళ్లి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అటు నుండి పెద్ద ఎత్తున నినాదిస్తూ భీమా సర్కిల్, ఎస్బీఐ బ్యాంక్ మీదుగా సబ్ కలెక్టర్ కార్యాలయం దాకా ప్రదర్శన నిర్వహించి సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు గంట పాటు ధర్నా నిర్వహించారు. జేఏసీ నాయకులు వీరేష్ అధ్యక్షతన జరిగిన ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఆనందబాబు, డిహెచ్పిఎస్ సీనియర్ నాయకులు అజాం బాబు అజయ్ బాబు, డోనాపురం సర్పంచ్ చంద్రశేఖర్, జేఏసీ నాయకులు దేవదాసు, ఎంఐఎం జునైద్, ఎన్టీఎఫ్ సూరి, దళిత మహిళా నాయకులు శ్రీలక్ష్మి, జై భీమ్ ఎంఆర్పీఎస్ చిక్కం జానయ్య, ప్రగతిశీల మహిళా సంఘం మణెమ్మ తదితరులు మాట్లాడారు. కార్యక్రమంలో కేవీపీఎస్ జిల్లా సహాయ కార్యదర్శి చిన్న మారయ్య, జిల్లా నాయకులు విజయ్, మండల అధ్యక్ష కార్యదర్శులు మునిస్వామి, తిక్కప్ప, సిపిఎం పట్టణ మండల కార్యదర్శులు లక్ష్మణ్, లింగన్న, సిఐటి అధ్యక్ష కార్యదర్శులు తిప్పన్న, గోపాల్, వ్యవసాయ కార్మిక సంఘం మండల కార్యదర్శి రామాంజనేయులు, రైతు కూలీ సంఘం కార్యదర్శి ప్రసాద్, మహిళా సంఘం నాయకులు సుజ్ఞానమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటికే పెద్దలు చాలా విషయాలు చెప్పారు. విషయం రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద ప్రచారం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి అందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు చాలా దుర్మార్గమైనటువంటి రోజుగా మనం భావించాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే మనకు తెలిసి ఇప్పటికే రాష్ట్రంలో, దేశంలో దళితుల పైన దాడులు, హత్యలు, అత్యాచారాలు అనేటువంటి నిత్యకృతమైనటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఈ రోజు మనం మాట్లాడుతున్నటువంటి మాట, మేము ఈ సమాజంలో భారత రాజ్యాంగం వచ్చిన తర్వాత, రాజ్యాంగం అనేక రకాల హక్కులు కల్పించిన తర్వాత, రాజ్యాంగం ద్వారా ఈ రోజు ప్రజాప్రతినిధులుగా అక్కడక్కడ అక్కడక్కడ వస్తున్నటువంటి వాళ్ళు కూడా గ్రామీణ ప్రాంతాల్లో మనం చూస్తున్నాం. అక్కడ గెలిచేటువంటి సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా, జెడ్పీటీసీ అయినా, ఎంపీ అయినా, ఎమ్మెల్యే అయినా సరే ఆధిపత్య వర్గాల చేతుల్లోనే ఉంటారు అని చెప్పేసి స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈరోజు మనం చూస్తాం చాలా చోట్ల కూడా దీనికి సంబంధించి చెప్పారు కాబట్టి మనకు తిరిగి చెప్పాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఈ రోజు నేను గట్టిగా కనుక నేను మాట్లాడితే తిరిగి రేపు నాకు సీట్ ఇస్తాడా లేదో అని చెప్పేటువంటి దుర్మార్గమైన బతుకులు బతకాల్సినటువంటి పరిస్థితి వచ్చింది దళితులకు. కాబట్టి ఖబర్దార్ అని చెప్పేసి మనం హెచ్చరించేటువంటి పరిస్థితి రావాలి అని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే స్పష్టంగా చెప్తా ఉన్నాడు ఎమ్మెల్యే గారు, తప్పించుకోవడానికి మాట్లాడుతా ఉన్నాడు ఎంపీ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా టీడీపీ నాయకురాలు ఇద్దరు మాట్లాడుతా ఉన్నారు.
వాళ్ళు చెప్తున్నదేమి? అపాలజీ చెప్తా ఉన్నాం, సారీ చెప్పామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఏం చెప్తున్నారు మీరు? నా పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఎక్కడ వస్తుందో అని చెప్పేసి భయపడి కదా మీరు మాట్లాడుతున్నది. అది కదా మీరు చేసింది. మొన్న చేసింది ఏం చేశారు? సర్పంచుడు మీదికి నాకు పైకి పిలుపుకోకుండా ఆయన చెప్తున్నారు స్పష్టంగా ఈ రోజు ఏ రకమైన వివక్షత ఏ రకమైన కొనసాగిస్తున్నట్టు ఒకరిపైన ఎక్కువ ఒకరిపైన తక్కువ ఉండిండొచ్చు కాక. కానీ మేము చెప్తున్నది ఏమంటే దళితులను దేవాలయంలో ఎక్కనివ్వకూడదు అన్నటువంటి వివక్షత ఈ ఈ ప్రాంతంలో కొనసాగుతున్నదా లేదా? గుండెల పైన చేసుకుని చెప్పండి అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కుల వివక్షతను రూపుమాపాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉందా లేదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. కాబట్టి ఆమె అనింది కాబట్టి నేనేమనలేదు, ఇక్కడే ఉండు, ఈ సేవ కదా చూపింది, స్పష్టంగా వినిపిస్తుంది కదా, కనిపిస్తుంది కదా. కాబట్టి ఈ రాజ్యాంగం పైన ప్రమాణం చేసి నేను ఈ దేశంలో అంటరాంతరాన్ని నేను పాటించను అని చెప్పి కదా నువ్వు రాజ్యాంగ పదవులు చేపట్టింది. మరి నీవు కాదా ఈ రోజు అంటరాంతరాన్ని పాటించింది? అది ఎవరైనా, అది బీజేపీ, వైసీపీ, టీడీపీ, ఇంకే కూటమి లేకపోతే ఎవరైనా సరే అంటరాంతరాన్ని పాటిస్తే దళితులంతా ఒక్కటే ఖబర్దారని చెప్పేసి మనం తిరగబడకపోతే, మనం మాట్లాడకపోతే ఈ సమాజం ఇంకా నిన్ను ఇంకా నిన్ను ఇంకా నిన్ను దాడి చేస్తూనే ఉంటది, దౌర్జన్యానికి గురి చేస్తూనే ఉంటది. అందుకోసం మేము కోరుతా ఉన్నాం, మీరు సారీ చెప్పడం కాదు, రాజ్యాంగ పరంగా మీరు శిక్షార్హులు అని చెప్పేసి వాడు చెప్తా ఉన్నాం. ఈరోజు ఆమె కార్పొరేషన్ మెంబర్ గా ఉన్నారు. కార్పొరేషన్ మెంబర్ గా ఉన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక పదవిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఎంత స్పష్టంగా చెప్పిందండి, ఆమె ఎస్సీ. ఎస్సీ అంటే అర్థమేమి? ఎస్సీ అంటే గుడి మెట్లెక్కకూడదు, ఎస్సీ అంటే గుడి కట్టెక్కకూడదు. గుడి కట్ట సాక్షి కదా మాకు జరిగేటువంటి అవమానం. ఈ రోజు చాలా మంది చెప్తా ఉన్నారు క్రైస్తవులు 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 కావడానికి కారణం ఎవడు అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. నీవు కాదా నన్ను గుడి మెట్లు ఎక్కనివ్వనిది, నీవు కాదా నన్ను గుడిలోకి రానివ్వకోకుండా బయట పెట్టింది, గుడిలోకి వస్తే దేవుడే మైనపడతాడని చెప్పేసి చెప్తారు కదా మీరంతా. దేవుణ్ణే మైనపరిచేటువంటి శక్తే కనుక మాపై మాకుంటే మా పైన దాడి చేసేవాళ్ళని, మా పైన హత్య చేసేవాళ్ళని, మా పైన అత్యాచారం చేసేవాళ్ళని భస్మం చేయమా? కాబట్టి భస్మం చేసి చేస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మిత్రులారా, కాబట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాకు రాజ్యాంగంలో హక్కులు పొందుపరిచారు. పదమూడు నుండి పదిహేడు దాకా స్పష్టంగా ఈ దేశంలో అంటరాంతరాన్ని ఎవరు పాటించినా వారు శిక్షార్హులు అని చెప్పేసి చెప్పారు. మరి వీళ్ళు శిక్షార్హులు కాదా? ఇప్పటికే పోలీసులు సుమోటోగా కేసు బుక్ చేసి వాళ్ళు అరెస్ట్ చేయాలి. అరెస్టు నుండి తప్పించుకోవడం కోసం ఆడుతున్నటువంటి డ్రామాలు మాత్రమే ఇవి. కాబట్టి మనమంతా ఐక్యంగా ఉండాలి. సాధారణమైనటువంటి పౌరులకే కాదు, ఈరోజు రాజ్యాంగ రాజ్యాంగం ప్రకారంగా రాజ్యాంగం ప్రసాదించినటువంటి హక్కు ద్వారా ఈరోజు పదవి చేపట్టినటువంటి సర్పంచ్ కు అన్యాయం జరిగితే ఈరోజు ఆ మిత్రుడు స్పష్టంగా నా డిమాండ్స్, నా పోరాటం నా జాతి చేతుల్లో ఉందని చెప్పేసి చెప్పాడు. స్పష్టంగా నా జాతి చేతుల్లో ఉందని చెప్పేసి చెప్పాడు. దీనికి మనమంతా గర్వపడాలి, మనమంతా ఐక్యం కావాలి. తప్పనిసరిగా శిక్ష పడేదాకా తిరగబడాలి అని చెప్పేసి సందర్భంగా నేను కోరుకుంటూ, అన్ని స్టేషన్లో ఇక్కడే కాదు, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘంగా.
నచ్చిన పెద్దలకు, నా తోటి సహోదరులకు నా యొక్క నమస్కారాలు.
నేను పదహారో తేదీ సోమవారం రోజు నుండి ఈరోజు శుక్రవారం, దాదాపుగా నాలుగైదు రోజులు అవుతుంది. ఆ రోజు నుండి ఒకటే మాట చెప్పుకుంటూ వస్తున్నాను. ఆ రోజు జరిగిన విషయాలు వీడియోల్లో వస్తున్నాయి, అది వాస్తవమే. కాకపోతే నిన్న నైట్ వరకు పదకొండు వరకు నేను ఆ విషయాల్ని మా ఊళ్ళో చేద్దాము చేద్దామంటే కూడా నేను చెప్తూనే వచ్చాను. అన్న చూడండి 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 ఆలోచించండి, వాళ్ళు ఏమన్నా చెప్తారేమో అని వాళ్ళకే నచ్చ చెప్పుకుంటూ వచ్చాను. ఈ రోజు పొద్దున బీబీసీ వాళ్ళు నిన్న నైట్ ఫోన్ చేశారు నాకు. ఫోన్ చేస్తే కూడా నేను జరిగిందే చెప్పాను చెప్పాను తర్వాత గుడిసె కృష్ణమ్మకు ఫోన్ చేశారంట. వా ఆమెతో మాట్లాడితే ఆమె ఏమనిందంటే, ఇది రాజకీయాలు చేస్తున్నారు, నాకేం సంబంధం లేదు, సర్పంచ్ కూడా వైసీపీ నుండి బీజే బీజేపీలోకి వచ్చాడు, ఆయన దాంట్లోకి మళ్ళీ తిరిగిపోతాడనే ఉద్దేశమే ఉంది, అందుకని ఇవన్నీ చేస్తున్నారనే లెక్కలో మాట్లాడుతుందంట. సరే అది పక్కన పెడితే మీరు నేను అట్లా అది పక్కన పెడితే నేను ఊర్లోన దిగినప్పటి నుండి గుడి దగ్గరికి చేరుకునే వరకు మీ ప్రవర్తన నేను గమనిస్తూ వచ్చాను. కాకపోతే ఇన్ని రోజులు నేను చెప్పలేదు, కానీ మీరు నేను ఎంత సమయం పాటించి ఇటు వరకు తెచ్చాను, అయినా కూడా నన్ను ఏమాత్రము మనసులో పెట్టుకోకుండా మీరు చేశారు కాబట్టి నేను చెప్తున్నా. అక్కడ ఎమ్మెల్యే గారు ఊర్లో ప్రజలు అడుగుతున్నారు, ఎట్లా సమస్యలు అడుగుతున్నారు, వాళ్ళు ఎమ్మెల్యే గారు పిలుస్తున్నారు, సర్పంచ్ ఏమయ్యేది కొంచెం చెప్పు వచ్చేయండి అంటే, నేను అడగడు నా సర్పంచ్ ఎమ్మెల్యే గారు పిలిచారంటే నేను దూరం ఉంటున్నాను, తొందరగా పరిగెత్తిపోతున్నా. ఆమె కొంచెం చేయి తగిలింది, తగిలితే అక్క సారీ కానీ అక్కడే చెప్పేసినాను. చెప్తే కూడా ఆమె ఏమనింది, మనం కళ్ళు కనపడవా, ఎక్కడ చూస్తున్నావు అని నిర్లక్ష్యంగా మాట్లాడింది. అక్క సార్ చెప్తున్నాను కదా అక్క సారీ అని నేను ఎమ్మెల్యే గారు పిలిచానని హఠావుడిగా వచ్చానని అని చెప్పాను. అది ఆడికి అయిపోయింది. మా మళ్ళీ ముందుకు సాగుతూ పోయే కొద్దీ మా ఊరు సీనియర్ నాయకులు ఉంటారు కదా, వాళ్ళు ఏం చెప్పారో తెలియదు. పోతూ పోతూ ఇలా దూషిస్తూనే ఉంది, ఊర్లో సరిగ్గా పని చేయించలేదు, అది చేయించలేదు, ఇది చేయించలేదు అని. పక్కన అదే టీడీపీ నాయకుడు గోపాలన్న వచ్చాడు, ఆయన ఏ మాటలు ఏం మాట్లాడలేదు. ఆయన వేరే వాళ్ళు నిన్న దూషించి మాట్లాడితే కూడా సరే బాబు అని చాలా వరకు నచ్చ చెప్పాడు. అక్కడ ప్రజలందరూ విన్నారు. ఆయన అంతా పాటించారు, ఈమె అంతా చేసుకుంటూ పోయింది.
హలో
తర్వాత గుడి దగ్గరికి చేరుకున్న తర్వాత కూడా నేను గుడి ఎమ్మెల్యే గారు రాండి పైకి నేను పిలుస్తుంటే నేను పోయేసరికి ఆ మాట వచ్చినా నేను నిలబడేసాను కిందకు.
హలో హలో అన్న అన్న నాకు ఇంకా ఓనర్ ఇవ్వలేదు.
అది అయిపోయిన తర్వాత కూడా సమావేశం మొత్తం అయిపోయిన తర్వాత వాళ్ళు వెనుకలు ఉన్నారు.
రేపు ఒకటో తేదీ ఇంకా ఎన్ని రోజులు అన్న? తొమ్మిది రోజులు క్లియర్ చేస్తాను.
ఎమ్మెల్యే గారు అంటున్నారు, మీరు ఇట్లా చేసేదానికి వాళ్ళు క్రిస్టియన్ లేకపోతున్నారు, అట్లా చేయకూడదు కదా అని అంటున్నారు.
లేదు, రాలేదన్న అమౌంట్ నాకు నిజంగా నేను మీటింగ్ కాడికి వచ్చిన అన్న. లేదంటే ఈరోజు సాయంత్రం వస్తాను, అడ్జస్ట్ చేసి ఇస్తాను.
సరే అది అయిపోయింది, వాళ్ళు మాట్లాడుతున్నారు, పైకి ఉండి విన్నాను. తర్వాత కార్యకర్త.